దీపక్ వాళ్ళ ఇంట్లో అతనికి పెళ్లి సంబంధం చూశారు. ఇక నా వల్ల అతని ఫ్యామిలీలో గొడవలు వస్తాయి. ఎంత కాదన్నా చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులు, వాళ్ళకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే దీపక్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నా. ఓ పది రోజులు దీపక్కు కనిపించకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా తిరిగాను. పాపం రోజుకి రెండుసార్లు ఇంటికి ముందు వచ్చి కారు సౌండ్ చేసేవాడు. కానీ నేను రూమ్లోనే కూర్చొని ఏడ్చేదాన్ని తప్ప దీపక్ని చూసేదాన్ని కాదు. సరిగ్గా పన్నెండు రోజుల తర్వాత రాత్రి పదకొండు గంటలు అవుతుంది. బయట వర్షం పడుతుంది. ఎవరో డోర్ కొడుతున్నారు. దీపక్ నుంచి ఫోన్, శ్రావ్య నేను కార్తీక్. నేను దీపక్, డోర్ ఓపెన్ చేయి, లేకుంటే ఇక్కడి నుంచి వెళ్ళను అని గట్టిగా అరిచాడు. వెంటనే కన్నీళ్ళు తుడుచుకొని డోర్ ఓపెన్ చేశాను. లోపలికి వచ్చాడు. బాగా తడిచిపోయి ఉన్నాడు. ఏంటి దీపక్ ఈ టైంలో వచ్చావు అని ముఖం చూడకుండా తుడుచుకోవటానికి టవల్ ఇచ్చాను. ఎందుకు శ్రావ్య, నా ముఖం చూసి మాట్లాడు, అప్పుడే నా బాధ నీకు అర్థమవుతుంది. సరే నీ ఫ్రెండ్స్ లేరా అని కోపంగా అడిగాడు. నా ఫ్రెండ్స్తో నీకేంటి పని దీపక్? అవును నీ ఫ్రెండ్స్తోనే పని. నేనేం చెప్పినా నీకు అర్థం కావడం లేదు. సో నీ ఫ్రెండ్స్ ముందు చెప్తే కనీసం వాళ్ళైనా నీకు అర్థమయ్యేలా చెబుతారు. ఇందులోకి నా ఫ్రెండ్స్ని లాగకు. అయినా అర్థం కాకపోవటానికి ఏముంది? మీ ఇంట్లో పెళ్లి సంబంధం చూసుకోకుండా నీ మంచి కోరుకున్నాను. ఇంతకన్నా మంచిగా ఏ అమ్మాయి అర్థం చేసుకుంటుంది దీపక్? నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? మనసులో బాధ ఉన్నా ఆ బాధ బయటకు కనిపిస్తున్నా కవర్ చేసుకుంటూ మాట్లాడతావు నువ్వు. ఇది నీకు బాగా అలవాటు అయిపోయింది శ్రావ్య. ఏదైనా సరే దీపక్, నీ లైఫ్లోకి నేను రావాలని అనుకున్నా, కానీ అది కుదరదు అని తెలిసినప్పుడు ఇక ఈ విషయాల గురించి ఎందుకు మాట్లాడటం చెప్పు. కాస్త ఓపికగా ఆలోచించు శ్రావ్య. నీ ఫ్రెండ్స్ అందరూ నీకు చాలా ఓపిక అని చెబుతుంటారు. ఆ ఓపిక ఏమైపోయింది ఇప్పుడు? నిజమే, నాకు చాలా ఓపిక ఉంది. కానీ నీ విషయంలో ఓపికగా ఉండలేకపోతున్నా దీపక్. నా వల్ల కావడం లేదు. నిన్ను వేరే అమ్మాయితో చూసినా, అయ్యో దీపక్ అలాంటి వాడు కాదు అని తెలిసినా ఓపికగా ఉండలేకపోతున్నా. నీకు సంబంధం వచ్చిందని చెప్పావు, కానీ అది జరుగుతుందో లేదో నాకు తెలియదు. కానీ నీ నోటి వెంట ఆ మాట విన్న తర్వాత నాకు ఓపిక ఉండటం లేదు. అన్ని విషయాల్లో చాలా నెమ్మదిగా ఉండే నేను నీ విషయంలో ఉండలేకపోతున్నా. నువ్వు నా సొంతం కావు అని అనిపించిన ప్రతి నిమిషం ఎంతో ఏడుస్తున్నా, తట్టుకోలేకపోతున్నా, చనిపోవాలనిపిస్తుంది. అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారు దీపక్. నువ్వు నా సొంతమని ఫిక్స్ అయిపోయాను. అందుకే తట్టుకోలేక, నిన్ను ఏం అనలేక, నీ విషయంలో ఏం జరిగినా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోవటం తప్ప ఏం చేయలేకపోతున్నాను దీపక్ అని బోరున ఏడ్చాను.
ప్లీజ్ శ్రావ్య, నువ్వు ఏడవకు. నేను నిన్ను లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుందామనే నీ లైఫ్లోకి వచ్చాను. అంతే తప్ప నిన్ను ఏడిపించడానికి కాదు. నువ్వు ఏడుస్తే నేనే నేను ఏడుస్తాను. నా వల్ల కాదు. ప్లీజ్. కాసేపు నువ్వు అలా కూర్చో, కన్నీళ్ళు తుడుచుకో నా మీద ప్రేమ ఉంటే. సరే, నేను ఏడవను, నువ్వు కూడా ఏడవకు దీపక్. నీ కంట్లో నీళ్లు చూస్తే ఇక నన్ను నువ్వు కూడా ఆపలేవు. నేను కన్నీళ్ళు తుడుచుకుంటా. Thank you శ్రావ్య. సరే, ఓ పది నిమిషాలు నాతో కిచెన్లోకి రా. ఎందుకు చెప్పు వస్తా. ప్లీజ్ చెప్తాను కానీ రా అనేసరి ఇద్దరం కిచెన్లోకి వెళ్ళాం. ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసుకున్నాడు. స్టవ్ వెలిగించాడు. గిన్నెలో పాలు పోశాడు. శ్రావ్య, నీకు టీ అంటే ఇష్టం కదా, నేను చేసిన టీ తాగి ఎలా ఉందో చెప్పు. అదేంటి దీపక్, నువ్వు టీ తాగవు కదా, నీకెలా వచ్చు టీ చేయటం? ఏమో, నాకు చేయడం వచ్చు కానీ తాగటం రాదు. I mean ఎక్కువగా ఇష్టం ఉండదు. నిజం చెప్పు బాబు అని కాస్త నవ్వుతూ అడిగాను. అదేంటో దీపక్తో ఉంటే ఎన్ని బాధలు ఉన్నా అతను నా పక్కనే ఉన్నాడు అన్న ధైర్యంతో సంతోషంగా ఉంటాను. నిజం చెప్పాలంటే టీ తాగితే నల్లగా అవుతారంట, అందుకే తాగను అని చెబుతూ నవ్వాడు. ఎవరు బాబు నీకు చెప్పింది నల్లగా అవుతారని? నేను చిన్నప్పటి నుంచి తాగుతాను, మరి నేను ఎందుకు కాలేదు అని అన్నాను. నువ్వు నల్లగా కాలేదు అని ఎవరు చెప్పారు? నువ్వు నీ పాత ఫొటోస్తో పోలిస్తే చాలా నల్లగా అయ్యావు అని మళ్ళీ నవ్వాడు. అవునా, అయితే నువ్వు ఇచ్చే టీ నేను తాగను పో అని సరదాగా అన్నాను. అమ్మ శ్రావ్య, నేనేదో జోక్గా అన్నానులే కానీ ప్లీజ్ నీకోసం ఈ వర్షంలో వేడివేడిగా టీ చేశాను, తాగి ఎలా ఉందో రేటింగ్ ఇవ్వండి. టీ తాగుతున్నాను, చాలా బాగా చేశాడు. కావాలనే ఏం బాలేదు అని అరిచాను. ఒక్కసారిగా దీపక్ ముఖం మాడిపోయింది. అదేంటి, నా ఫ్రెండ్స్ బాగుందని చెప్తుంటారు, నీకు నచ్చలేదా అని అడిగాడు. అసలు టీ ఎవరైనా ఇలా పెడతారా? మీ ఫ్రెండ్స్కి ఏం తెలుసు, టీ కూడా పెట్టడం రాదు నీకు అని మళ్ళీ లోపల నవ్వుకుంటూ అనేసా. దీపక్ ఫేస్ డల్ అయిపోయింది. కిచెన్ నుంచి నెమ్మదిగా బయటకు వచ్చి తల దించుకొని సోఫాలో కూర్చున్నాడు. సరే శ్రావ్య, నేను టీ మంచిగా పెట్టడం నేర్చుకుంటాలే, కానీ టీ బాలేదు అనుకుంటూనే ఎలా తాగుతున్నావు? పిచ్చబ్బాయి, టీ చాలా బాగుంది, నిన్ను కాసేపు ఉడికించాలనే అలా చేశాను అని మళ్ళీ నవ్వేశాను. దీపక్ కూడా నవ్వుతూ నా దగ్గరకు వచ్చి నన్నే ఏడిపిస్తావా అని నెమ్మదిగా కొట్టాడు. నాకు అతను కొట్టే విధానం చూస్తే చాలా నవ్వొచ్చింది. చిన్నపిల్లలు కొడితే ఎలా ఉంటుందో అలా చేశాడు. కాసేపటికి సైలెంట్ అయ్యాడు. నేను టీ తాగి పక్కనే ఉన్న టేబుల్పై కప్ పెట్టాను. బయట వర్షం ఇంకా తగ్గలేదు. నెమ్మదిగా నా పక్కకు జరుగుతున్నాడు. నా ఒంట్లో కరెంట్ పాస్ అయినట్లు అనిపించింది. ఇంకా దగ్గరికి జరిగాడు. కళ్ళల్లోకి చూశాడు. ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగాను.
కుందనపు బొమ్మలా ఉంటావు నువ్వు తెలుసా? ముఖ్యంగా నీ కళ్ళు ఎంత బాగుంటాయో, నీ పెదాలు బాబోయ్ నేనేం అదృష్టం చేసుకుంటే నువ్వు నా సొంతం అయ్యావో అని చాలా సార్లు ఫీల్ అవుతుంటా అని నెమ్మదిగా చెవిలో చెప్పాడు. దీపక్ అలా చెబితే నా శరీరం అంతా పులకరించినట్లు అయింది. రెండు చేతులు దగ్గరకు అనుకున్నాను. అంత వర్షంలో కూడా నాకు చెమటలు పట్టాయి. తన చేత్తో నడుమును పట్టుకున్నాడు. తన పెదాలతో చెవిపై ముద్దు పెట్టాడు. నాకు పిచ్చెక్కినట్లు ఏదోలా అయిపోయింది. వెంటనే దీపక్ని వెనక్కి నెట్టాను. నాకు తెలియకుండా అలా జరిగిపోయింది. దీపక్కు కోపం వచ్చింది. నేను నెట్టేసరికి అతను ఫీల్ అయ్యాడు. శ్రావ్య నేను వెళ్తున్నాను బాయ్ అని లేవబోయాడు. అతని చేయిని పట్టుకున్నాను. ఆగు దీపక్, నిజంగా సారీ, కావాలని నెట్టలేదు అని నుదుటిపై ముద్దు పెట్టి కాసేపు నా ఒళ్ళో పడుకోమన్నాను. చంటి పిల్లాడిలా నా ఒళ్ళో ఒదిగిపోయి నా జుట్టుతో ఆడుకుంటున్నాడు. చెప్పు దీపక్, ఏం చేద్దాం? మీ ఇంట్లో సంబంధం చూశారు. నన్ను వదిలి వెళ్ళిపోతావా అని బాధగా అడిగాను. నా చేతిపై ముద్దు పెట్టి నిన్ను చూడక పది రోజుల పైనే అయ్యింది. నాన్నకు ఫోన్ చేశాను పెళ్లి సంబంధం చూ చేసుకోను అని. ఆయన ఓసారి ఇంటికి రమ్మని అన్నారు. నిన్ననే వెళ్ళి నేను శ్రావ్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. అవునా, మరి మీ నాన్నగారు ఏమన్నారు దీపక్ అని అడిగాను. మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా బాగా చూసుకునేవారు. నాన్నేమైనా అంటే అమ్మ ఊరుకునేది కాదు. అందుకే నేను ఏం కావాలన్నా తెచ్చిపెట్టేవారు. ఇప్పుడు కూడా నాతో పాటు హైదరాబాద్లో ఉండమని అడుగుతుంటా. కానీ వాళ్ళు రారు. ఊర్లో ఉంటేనే సంతోషంగా అంటారు. ప్రేమించిన ఊరిని వదిలి రాలేను అంటారు. అతని ఫ్రెండ్కి మాట ఇచ్చాను అని ఆ రోజు అలా అన్నారు తప్ప నా ఇష్టాన్ని కాదనే వారు కాదు. అందుకే నేను ఓ అమ్మాయిని ప్రేమించాను అని చెప్పగానే ఒప్పుకున్నారు. దీపక్ నువ్వు చెప్పేది నిజమా? నీతో అబద్ధం చెప్తానా శ్రావ్య? నీ ఫోటో కూడా మా అమ్మా నాన్నకు చూపించాను. చాలా బాగుంది, వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. దీపక్ అలా చెప్పగానే సంతోషంతో అతని పెదాలపై ముద్దు పెట్టి పైకి లేచి గట్టిగా కౌగిలించుకున్నాను. Thank you so much Deepak. నిజంగా మీ నాన్నగారు ఇంత మంచివారని తెలియక ఏదో అనుకున్నాను. అసలు మీ ఫ్యామిలీ మొత్తం మంచిది. నాకు అసలు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అంటూ మళ్ళీ దీపక్ని ముద్దు పెట్టుకున్నాను. అసలు శ్రావ్య నువ్వు నవ్వుతే ఎంత బాగుంటావో. నేను రూమ్లోకి వచ్చినప్పుడు నీ ఫేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూసావా? మరి నువ్వు సంబంధం నాన్న అంటే నేను ఎలా సంతోషంగా ఉంటా? నన్ను కాదని వేరే వాళ్ళని చేసుకుంటే సంతోషంగా ఉండగలనా? పిచ్చి శ్రావ్య, నిన్ను ప్రేమించి వేరే ఎవరినో ఎందుకు చేసుకుంటా? అయినా సరే మా నాన్న ఆ సంబంధం క్యాన్సిల్ చేశారు. నీతో పెళ్ళికి మా నాన్నకి ఎలాంటి అభ్యంతరం లేదు.
Love you Deepak. Love you too Shravya. సరే శ్రావ్య, టైం వన్ అవుతుంది. ఇక మనం రేపు కలుద్దాం. ఇక నువ్వు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా పడుకో, వెళ్తున్నా. దీపక్ ఆగు. నేనంటే నీకెందుకు ఇంత పిచ్చి? ఇంత రాత్రి వర్షంలో తడిచి వచ్చావు. అందులోనూ మళ్ళీ నాకెంతో హ్యాపీనిచ్చే మాట చెప్పావు. ప్రతిసారి నువ్వేంటో నిరూపించుకుంటున్నావు. కానీ నీ విషయంలో ఏం జరిగినా నేను తట్టుకోలేకపోతున్నా. చూడు శ్రావ్య, నేనేంటో నీకు తెలుసు కదా. ఇక ఏదైనా సరే బాధపడకుండా నాతో చెప్పు. అప్పుడే మనం ఎలాంటి బాధలు లేకుండా ముందుకు వెళ్ళగలం. సరే దీపక్, నా వల్ల నువ్వు బాధపడి ఉంటావు, నిజంగా సారీ. నన్ను క్షమించు దీపక్. పిచ్చి, నువ్వెందుకు సారీగా సారీ చెప్తున్నావు? మా నాన్నకు ఎలాగో చెప్పాలి, కాకుంటే కాస్త ముందే చెప్పాను. ఇది కూడా మన మంచికేలే. నువ్వు చాలా పాజిటివ్గా ఉంటావు దీపక్. ఏదో మీ అభిమానం మేడం, ఇక వెళ్ళి రానా? వద్దు దీపక్, ఇక్కడే పడుకో, ఒక్కదాన్నే ఉన్నాను. నా ఫ్రెండ్స్ రేపు ఈవినింగ్ వస్తారు అని దీపక్ చేయి పట్టుకొని ఆపాను. అవునా, సరే అని దీపక్ ఆగిపోయాడు. మళ్ళీ వెనక నుంచి గట్టిగా కౌగిలించుకున్నాడు. మెడపై ముద్దు పెట్టాడు. బాబోయ్ శ్రావణి, నాకేదోలా అవుతుంది. ఇక నువ్వు నువ్వు నీ బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకో అని బలవంతంగా లోపలికి తోసేసి అతను హాల్లో పడుకున్నాడు. ఉదయాన్నే ఆఫీస్ ఉండటంతో వెళ్ళిపోయాడు. ఓ నెల తర్వాత మా విషయం మా ఇంట్లో చెప్పాను. నాన్న కోపడ్డారు. ఇదే విషయం దీపక్కు చెప్పాను. నెమ్మదిగా మాట్లాడి ఒప్పించు అన్నాడు. నాన్నని చాలాసార్లు అడిగాను, కానీ నాన్న ఒప్పుకోవట్లేదు. కార్తీక్ బాధ
కాకుండా మంచి మనసుతో ఆలోచించి మీ ఊరు వెళ్దాం, నా గురించి మీ నాన్నకు డైరెక్ట్గా చెప్తే కాస్త ఆలోచిస్తారేమో అనిపిస్తుంది అని చెప్పాడు. నాకు కూడా అదే మంచి ఐడియా అనిపించి మా నాన్న దగ్గరకు వెళ్ళాలి అని అనుకున్నాము. ఊరు వెళ్దామని ఇద్దరం డిసైడ్ అయ్యాము. మా నాన్న నా మొహం చూసి కొంచెమైనా ఆలోచిస్తాడని అనిపించింది. అన్నట్లుగానే ఇద్దరం కలిసి విజయవాడ బయలుదేరాము.
రిమైనింగ్ స్టోరీ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.